నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే 8 రోజుల పాటు చలిగాలులు వీచనున్నాయి. వివరాలేకి వెళితే అజ్రక్ చలి మంగళవారం నుంచి దాదాపు 8 రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పి కువైట్ ఆల్ వజైరి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలు మరియు ఎడారి ప్రాంతాలలో చలికాలంలోనే ఈ కాలం అత్యంత కూల్ డేగా కేంద్రం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కాలంలో రోజులు ఎక్కువగా అవుతాయని చెప్పి, రాత్రిపూట సమయం తగ్గుతుందని చెప్పి, రాబోయే రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పి ఆల్ వజైరి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. చలికాలంలోనే మనం చూసుకుంటే అత్యంత చలికాలం ఈ 8 రోజుల పాటు ఉంటుందని చెప్పి, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలు, ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో చలికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, అజ్రక్ చలి రాబోయే 8 రోజుల పాటు ఉండనుందని చెప్పేసి ఆల్ వజైరి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు గొర్రెల దగ్గర ఎడారి ప్రాంతాలలో ఫామ్ హౌసులలో అయితే పనిచేస్తూ ఉంటారన్న మీరందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.